వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మంచి శుభదినం. మన పేదల పాలి పెన్నిధి, బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకి ఆదరాభిమాని, మన ఈనాటి రాజ్యసభ సభ్యులు, మాజీ కావలి శాసనసభ్యులు బీద మస్తాన్ రావు గారి జన్మదినం ఫంక్షన్ జరుపుకోవటం మనందరం కూడా, అందులో చిన్న పిల్లలు స్కూల్లో మనం అనాథులు అనకూడదు, మనం అంతా కూడా వాళ్ళకి ఆదరణ ఉన్నాం. అలాంటి పిల్లల సమక్షంలో జరుపుకోవటం ఆయనకు కూడా చాలా సంతోషం. ఇప్పుడే వికలాంగులు, హ్యాండిక్యాప్డ్, మానసిక రోగుల్లో జరుపుకొని వచ్చాం. అలాగే రెండోది మన కావల్లో ఆయన ప్రథమ, మీరు ఏమనుకుంటారు, మన కిరణ్ గారు ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా ప్రతి స్కూల్లో ఎక్కడ ఆయనకి అనుకూలంగా ఉంటే అక్కడంతా తిప్పి ఆయన అభిమానిగా జరుపుకోవడం మాకు చాలా సంతోషం. అందువలన ఆయన పిలిచి పిలవతలకే మాకు కూడా ఈ భాగ్యం కల్పించినందుకు ఇక్కడ విచ్చేసాం. అలాగే అందరికన్నా ముఖ్యంగా సురేంద్ర గారు అంటే అందరికీ తెలుసు, సంయుక్త అనగానే ప్రతి ఒక్కరూ వచ్చేస్తారు.
డేయ్ ఇటు కూర్చో.
అలాంటి స్కూల్లో ఈ చిన్నపిల్లలకి ఆయన చేసే వాటిల్లో సంతోషపడే ఈ కార్యక్రమాలు పిల్లలన్నా అనాథులన్నా ఆయనకి చాలా ఇష్టం. చాలా స్కూళ్ళల్లో కూడా ఆయన చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవి ఇవ్వటం కానీ, వేరే వైద్యరీత్యా కానీ అనేక కంటి ఆపరేషన్లు కాదు, మామూలు వైద్యాలు కాదు, పేదలంటే అన్ని విధాలు ఆదుకొని చేయగల బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కూడా బిఎంఆర్ గారే. అలాంటి గొప్ప వ్యక్తిని ఇవాళ బర్త్డేతో సంతోషపెట్టి మనం అందరం కూడా సంతోషపడటం చాలా ఆనందదాయకం. అలాగే కావల్లోనే రెండు దగ్గరల మూడు దగ్గరలు కూడా జరుపుకుంటున్నా కూడా మేము స్కూలు పిల్లలు అనగానే మా కిరణ్ పిలవగానే మేము ఇచ్చేసినందుకు కిరణ్ గారు మరొకసారి ఆయన మా అందరికి కూడా ఈ ఫంక్షన్లో భాగస్వామి ఇచ్చినందుకు చాలా సంతోషపడుతూ, అలాగే ఈరోజు ఇచ్చేసినటువంటి మా అతిథులు మాల్యాద్రి గారు, ఆయన ఎప్పుడు కూడా కావలి వచ్చిన పొందుకొని ఆయన్ని ఎప్పుడు కూడా కలుస్తూ అమిత ప్రేమగా ఉండేవాళ్ళు మా మాల్యాద్రి గారు, పివి గారు. అలాగే ఎప్పుడు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా మాకు ఎక్కడుంటే అక్కడ మాకన్నా ముందు పోయి అన్ని విధాల అన్ని రంగాల్లో, ఇటు ఆఫీసు కాదు, ఇటు బయట కాదు, ఇటు పొలిటికల్గా కాదు, మాకు ఎప్పుడు సేవలు అందించే మా భాషా గారు, ఇంకా రాంబాబు గారు, ఇతర ఉద్యోగస్తులు, టీచర్లు, అలాగే శ్రీను, శేషాద్రి యాదవ్ అందరూ కూడా ఈ ఫంక్షన్లో పాల్గొని ఇంకా ఆనందదాయకంగా బిఎంఆర్కే కనిపించే విధంగా జరుపుకోవటం చాలా సంతోషం. వీళ్ళందరికీ కూడా మరొకసారి బిఎంఆర్ గారి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రజలకు నమస్కారం. ఈ రోజున మాకందరికీ కావలి పట్టణంలో ఉండేటటువంటి పేద ప్రజానికానికి అంతటికి కూడా చాలా మంచి రోజు. పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్ రావు గారి జన్మదినం సందర్భంగా ఆయనకి ఇష్టమైనటువంటి అంశాల్లో ఒక అంశం పేద ప్రజల మధ్యలో ఉండాలి అనుకునేటటువంటి కోరిక కలిగినటువంటి వ్యక్తి. అందుచేతనే సంయుక్త సేవా సంస్థ ద్వారా అనేక మంది పిల్లలను చేరదీసి ఇక్కడ అనేక మంది పేదలకు సహాయం చేస్తున్నటువంటి సురేంద్ర గారి ద్వారా మేము ఇక్కడ ఈ రోజున అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. పేదల సమక్షంలో పేదల పట్ల చాలా అభిమానం కలిగినటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు పేదల సమక్షంలో జరుపుకోవడమే అది సరైంది అనేటటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఉదయం మన శేషు కూడా ఎయిడ్స్ కేర్ సెంటర్లో కూడా ఒక కార్యక్రమం చేయడం జరిగింది. దీని తర్వాత మురళి కూడా మన సర్వాయిపాలెంలో కూడా అక్కడ కూడా పేద ప్రజల సమక్షంలోనే జరుగుతూ ఉంది. ఎంతోమంది పేద ప్రజలకు, కావలిపట్నం ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు. పేద ప్రజలు కానివ్వండి, ఆటల్లో బాగా ప్రతిభ చూపిస్తూ కొద్దిగా డబ్బులు పెట్టుకోలేనటువంటి విద్యార్థులకి ఎంతో మందికి సహాయం చేసినటువంటి వ్యక్తి, వైద్యపరంగా వైద్యం చేయించుకోలేనటువంటి చాలామందికి ఉపయోగపడినటువంటి వ్యక్తి. కావలిపట్నంలో ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్, కావలి నియోజకవర్గంలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ అన్నింటినీ కూడా కావలి నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అనేక రంగాలలో కావలిపట్నాన్ని అభివృద్ధి చేసినటువంటి మంచి మనిషి, అన్నిటికంటే ముఖ్యంగా మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి, ఎవరినైనా కూడా సాదరంగా ప్రేమతోటి పలకరించేటటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు ఈరోజు మా అందరం కూడా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. మరొకసారి వీళ్ళందరి యొక్క కావలిపట్నంలో ఉండేటటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదం, అందరి యొక్క ఆశీర్వాదం, దేవుడి యొక్క ఆశీర్వాదం ఆయన మీద ఉండాలి. ఆయన కలకాలం ఆయురారోగ్యాలతోటి చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి, ఈ వేదికను మాకు అందించినటువంటి సురేంద్ర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు తోడుగా ఉండేటటువంటి మాల్యాద్రి గారు, అదేవిధంగా సీను, గనీభాయ్, ఎంతోమంది గనీభాయ్ కూడా హెల్పింగ్ హ్యాండ్స్ అంటూ అందరికి కూడా సహాయం చేస్తుంటాడు. రాంబాబు అన్న అన్ని విషయాల్లోనూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు అందరూ ఇక్కడ చేరుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి మస్తాన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన కలకాలం ఆయుర ఆరోగ్యాలతోటి బాగా అభివృద్ధిలో అభివృద్ధి చెందాలని, దేవుడి యొక్క ఆశీస్సులు ఆయనకు ఎప్పుడూ ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
పోండి అమ్మా, అటు పోండి. అది
பேச்சு அது அப்புறம்
చిన్నగా చిన్నగా.
రే చిన్నోడా ఎటారా?
ఫోన్ చేయకపోతే
ఐదు నిమిషాలు సార్.
కాదు మురళి గోల్ చేస్తా.
అమ్మా ఈ ఫ్యాన్ ఏంటి తమ్ముడు? అటు నుంచి ఇటు పక్క రెండో ఫ్యాన్ గాలి వస్తుంది. ఫ్యాన్ స్విచ్ ఫ్యాన్ స్విచ్ దాని పక్కదే పైన పైన. ఓకే.
పారేయకూడదు, కావాలి రెండోసారి వేసుకోండి, అంతేగాని
రే మీరు మీరు పెద్దవాళ్ళందరూ ఇటు కూర్చోండి రా.
దిలీష్ రా.
కడ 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 ప్లేట్ గట్టిగా పట్టుకోవాలి. ఒక మెట్టు కింద పడి ఒప్పుకోను.
ఆరిపోతుంది.
ఒక్క మెట్టు కింద పడు, నెమ్మదిగా నిదానంగా తృప్తిగా భోంచేయండి.
కనిపెట్టుకోండి, కడుపు తిని బాగా కడుపు తినాలి.
మన దగ్గర తల్లిదండ్రులు లేని పిల్లలు కొంతమంది, తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నా కూడా చదివించుకోలేని స్తోమత పేద పేద పిల్లలు.
నెమ్మదిగా అడవులు పడబాకు. నిదానంగా తినాలా.
కొంతమందికి ఇద్దరు ఉండరు, కొంతమందిలో ఒకరే ఉంటారు. నేను అందరిని బయట కూర్చోబెట్టేస్తుంటారా?
అందరు బయటకు వెళ్ళిపోయారు.
ఇక్కడ వరుసలో కూర్చుంటారు బంతి కూర్చున్నారు.
నిదానం భోంచేయండి, ఓకేనా? నెమ్మదిగా భోంచేయండి. ఒక్క మెతుకు కింద పోకూడదు నాకు.
ఓయ్ సుహానా, సుహానా, మీరందరూ ఏడే కూర్చోండి. ఇక్కడ లోపల లోపల కూర్చోండి, వరుసగా కూర్చోండి, లైన్లో కూర్చోండి.
రామా రా.
ఉన్నాయి ఉన్నాయి.
కరెక్ట్గా ప్లేట్ తీయాలా? లాగేసి
నిదానంగా భోంచేయండి, నిదానంగా భోంచేయండి.
మహేష్ మహేష
ప్లేట్స్
ఇదంతా వీడియోది మొత్తం నీట్గా, అది మొత్తం వీడియో. ఏలంటే వెనక పక్కన ఉన్నాయి, ఆ పైన.
అది చలానాలో డేట్ ఉంది కదా సిక్స్టీ, అట్లా అవుతుంది అది. జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ తర్వాత చెప్తాను. ఇంకోటి కూడా ఆర్ఐ దగ్గర.
అవును.
కదా.